ఖమ్మం కూసుమంచి మండలం పాలేరులో బీవీ రెడ్డి ఫంక్షన్ హాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను అదనపు కలెక్టర్ మధుసూదన్ నాయక్ ప్రారంభించారు. సుమారు అరవై కంపెనీలలో పదిహేను వందల మంది నిరుద్యోగులకు అవకాశం కల్పించనున్నారు. ఈ జాబ్ మేళాకి అధిక సంఖ్యలో నిరుద్యోగులు హాజరయ్యారు. ఎంపిక అయిన వారికి అక్కడికక్కడే ఉద్యోగ పత్రాలని అందజేస్తున్న కంపెనీలు, గ్రామీణ ప్రాంతాల నిరుద్యోగులు ఇది సదవకాశమని రాష్ట్ర ప్రభుత్వాన్ని కొనియాడుతున్నారు. నిరక్షరాస్యులకి, యువకులకు వివిధ వృత్తులలో శిక్షణ ఇచ్చి వారిని వివిధ కంపెనీలకి ప్రోత్సహిస్తున్నారు.
దీనికి అందరికీ కారణం మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారి ప్రత్యేక చొరవతోటే మనం ఈరోజు సుమారు అరవై ఐదు కంపెనీలు మన పాలేరు నియోజకవర్గంలో ఇక్కడికి వచ్చేసి ఈ నియోజకవర్గంలో యువతి యువకులు ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒకటి ఉద్యోగం సాధించేసుకొని తన కాళ్ళ మీద తను నిలబడాలని ముందు కృత నిశ్చయంతో మన గౌరవ ముఖ్యం మనం గౌరవ మంత్రివర్యులు ఆదేశించడంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి యువతి యువకులకు ప్రభుత్వ ఉద్యోగం చేయాలని అందరికీ ఆతృత ఉంటుంది, కాదనను, కానీ తప్పకుండా మీకు అందరికీ ప్రభుత్వ ఉద్యోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందు రావాలి అంటే ముందుగా మనము అందరూ మనం టెన్త్ క్లాస్ చదువుకున్నారు, ఇంటర్ చదివినారు, డిగ్రీ చదివారు, పీజీ చదివారు. సో మనకు నోటిఫికేషన్ రావాలి, ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే నోటిఫికేషన్ రావాలి, దాంట్లో మనం ఉత్తీర్ణత కావాలి. సో అప్పటి వరకు మనం ఖాళీగా ఉండకూడదు. సో ఏ మనం ఎప్పుడు కూడా మన తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద నిలబడాలంటే మనం ఏదో ఒకటి మన మన అర్హతను బట్టి ఈ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసుకుంటూ మనం ఫర్దర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయితే తప్పకుండా మనం సక్సెస్ అవుతాము. ఆ విధంగా మీరు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ పార్ట్ మరొకసారి ఈ ఏదైతే పాలేరు నియోజకవర్గంలో పాల్గొంటున్న కంపెనీ యాజమాన్య ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఇవాళ ఈ గత ఆరు మాసాల కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున శ్రీనివాస్ రెడ్డి గారు మన పాలేరు నియోజకవర్గం మీద ప్రేమ చూపించడంతో ఇవాళ విద్యార్థులకు ఇంత భారీ ఎత్తున మన మన పాలేరు నియోజకవర్గంలో బివి రెడ్డి ఫంక్షన్ హాల్లో ఈ జాబ్ మేళా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జేసీ గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. కాబట్టి విద్యార్థులు ఇదే విధంగా ఇదే విధంగా ఈ సంవ ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు మూడు సార్లు కనుక పెట్టినట్లయితే సుమారుగా ఒక పదిహేను వేల మంది విద్యార్థులు ఏదో కంపెనీలో జాబ్ దొరికి ఈ గవర్నమెంట్ సెక్టార్లోనే పనిచేయడం కాకుండా ప్రైవేట్ సెక్టార్లో కూడా మంచి ప్యాకేజ్ తోటి ఈ జాబ్ మేళలో పార్టిసిపేట్ చేసి మంచి ప్యాకేజీ అనుభవించాలని చెప్పేసి కోరుకుంటూ ప్రత్యేకంగా శ్రీనివాస్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అది డిగ్రీ కంప్లీటెడ్. ఈరోజు ponguleti srenivasareddy గారు ఇక్కడ జాబ్ మేళా పెట్టడం వల్ల నాకు అందులో జాబ్ వచ్చేసింది సార్. నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఇంతమంది నిరుద్యోగులకు కూడా ఇక్కడ జాబ్ మేళా పెట్టడం వల్ల చాలా మేలు జరిగింది. So congrats to thanks to Ponguleti Srinivasa Reddy గారు.
ఇచ్చిన ponguleti srenivasareddy గారికి ధన్యవాదాలు. ఈ జాబ్ మేళాలో నేను పాల్గొన్నాను. ఇక్కడ నాకు జాబ్ వచ్చింది. నా పేరు నాకు.